శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero. March ఇరవై ఒకటి simharashi వారికి ఒక స్త్రీ వల్ల మూడు శుభవార్తలు. అందరికీ నమస్కారం, ఛానల్ కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఒకటిన ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఏ విధమైన శుభవార్తలు అందబోతున్నాయో, ఏ స్త్రీ ద్వారా వీరు శుభవార్తలను వినబోతున్నారో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. లైఫ్ ని ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎప్పుడూ ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా, నిరాశ పడకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. వీరి యొక్క స్వభావం కారణంగా చాలా మంది స్నేహితులను వీరు ఆకర్షించగలుగుతారు. వీరికి జీవితంలో నిరాదరణకు లోనైన సందర్భాల్లో కూడా కుటుంబ సభ్యుల నుండి, స్నేహితుల నుండి సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. మీరు డిప్రెషన్లోకి వెళ్లకుండా మీ యొక్క స్నేహిత వర్గం కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మీకు అండదండగా ఉంటారు. మీ యొక్క లైఫ్లో చూసుకున్నట్లయితే ఇదివరకు మీరు ఎన్నో రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తుంది. అయినా కూడా మీరు పరిష్కార మార్గాన్ని చాలా తెలివిగా తెలుసుకుంటారు. ఇక మీ యొక్క పట్టిన ప్రతి ఒక్కటి కూడా మీపైన చెడు దృష్టి పడకుండా ఉండాలంటే కనుక మీరు హనుమాన్ చాలీసాను పఠించవలసి వస్తుంది. మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది దక్కుతుంది. అలాగే చెడు దృష్టితో చూసేవారు మీ చుట్టూనే ఉంటారు. వారిని మీరు గుర్తించి వారిని దూరం పెడితే కనుక మీకు మేలు జరుగుతుంది. ఎందుకంటే మీ యొక్క మంచితనంతో మీరు చేసే స్నేహితులకి సహాయం గాని, బంధుమిత్రుల్లో మీరుకున్నటువంటి పేరు ప్రఖ్యాతలు గాని చూసి ఓర్చుకోలేనటువంటి వారు మిమ్మల్ని సమస్యల్లోకి నెట్టేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. నరదృష్టి, నరఘోష మీకు ఎక్కువగా ఉంటుంది. దీనిని పారత్రోలటానికి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోవడం చాలా మంచిది. అలాగే అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో మీ ఇంట్లో పెద్దవారు కనుక ఉన్నట్లయితే కుటుంబ సభ్యులందరూ దిష్టి తీయించుకోవడం చాలా మంచిది. ఒక నిమ్మకాయ, అలాగే ఒక ఎండు మిరపకాయను ఒక సూదితో గుచ్చి ఒక దారానికి వేలాడి తీసి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. తిథి ముగిసిన వెంటనే వాటిని తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కానీ పారవేసిరండి. ఈ విధంగా చేయడం ద్వారా నరదృష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఒకటి దినఫలాల ప్రకారం మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగా మూడు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి ఏంటంటే కనుక మీ కుటుంబ జీవితానికి సంబంధించి కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించి కావచ్చు, మీ కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు. మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. మీ స్త్రీ మూలంగా మీరు వినేటటువంటి శుభవార్తలు మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. పట్టరానంత ఆనందంతో మీరైతే కనుక నిండిపోతారు. ఆ స్త్రీ మీ యొక్క మరదలు కావచ్చు, తల్లిగారు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ అత్తమామలు కావచ్చు. మీకు సంబంధించిన ఒక స్త్రీ బంధువులో నుంచి మీకైతే ఈ శుభవార్తలు అందే ప్రయత్నాలు, ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి శివారాధనతో పాటు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.